Praise the Lord. దైవ మర్మములు డిసెంబర్ 4వ తారీఖు గాను ప్రకటన 1:16. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెలుడుచుండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. హెబ్రీ 4:12లో దేవుని వాక్యం చెప్తుంది, రెండంచులు గల ఖడ్గం అని. దేవుని వాక్యము ద్వారానే మనము శత్రువులను ఓడించగలం. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరింపవలనని ఎఫెసీ 6:17లో వ్రాయబడింది. అపవాది యేసుక్రీస్తును శోధించినప్పుడు మన ప్రభు దేవుని వాక్యం ద్వారానే దానిని ఓడించెను. కనుక మన జీవితంలో దేవుని వాక్యమునకు ప్రాముఖ్యత ఇవ్వవలెను. ప్రతి ఉదయం సాయంత్రం బైబిల్ను మోకాళ్లపై ప్రార్థనాపూర్వకంగా అధ్యాయం వెంబడి అధ్యాయము క్రమంగా చదువుటకు నేర్చుకోవాలి. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశిస్తున్న సూర్యుని వలె ఉండెను. ప్రభువైన యేసుక్రీస్తు నీతి సూర్యుడని చెప్పబడింది. సూక్ష్మజీవులు సూర్యరశ్మి ద్వారా నశించును. అదేవిధంగా మనకున్న భయము, సందేహము మొదలగు ఆత్మీయ వ్యాధులు ప్రభువైన యేసుక్రీస్తు వెలుగులో నశించును. మనము ఎల్లప్పుడూ మన జీవితములను ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట ఆయన వెలుగులో పరీక్షించుకొనవలెను. ఆయన మన పాపములను బయలుపరిచినప్పుడు వాటిని ఒప్పుకొని సరిచేసుకొనవలెను. ఈ విధంగా ఆయన వెలుగులో మన జీవితంలో తేటగా ఉంచబడుచున్నవి. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.